It's my story time. Anjali కథ. పెళ్ళయిన మొదటి రోజు ఉదయం అద్దంలో తనని తాను చూసుకున్న అంజలికి తన కళ్ళల్లో ఆనందం కన్నా భయం ఎక్కువగా కనిపించింది. ఇదేనా నా కొత్త జీవితం అని మనసులో అనుకుంది. నిన్నటి వరకు అమ్మ ఇంట్లో తనకిష్టమైన చీర కట్టుకుని, తనకిష్టమైన టైంకి తినే స్వేచ్ఛ, ఈ రోజు మాత్రం కొత్త ఇల్లు, కొత్త మనుషులు, కొత్త నియమాలు. అంజలికి చదువున్న అమ్మాయి. డిగ్రీ పూర్తయ్యాక ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసింది. కానీ పెళ్లి కుదిరినప్పుడే అత్తగారు చెప్పిన మాట ఇప్పటికీ చెవులలో మారుమోగుతూనే ఉంది. పెళ్ళయ్యాక ఉద్యోగం అవసరం లేదు అమ్మా, ఇంటి బాధ్యతలే అసలైన పని. అప్పుడు అంజలి ఏమీ మాట్లాడలేదు. పెళ్లి అయిపోయాక భర్త అర్థం చేసుకుంటాడని ఆశపడింది. భర్త కౌశిక్ మంచి మనిషే, కానీ బలహీనుడు. అమ్మ మాటే అతనికి వేదం. పెళ్ళయిన వారం రోజులు కూడా కాలేదు, అత్తగారి అసలు రూపం బయటపడింది. ఈ ఇంట్లో ఉదయం 5 గంటలకే లేవాలి. ఇక్కడ అల్లుడి ముందు నవ్వకూడదు. మన ఇల్లు అంటే నిబంధనలు. అంజలి ఉదయం లేవడమే కాదు, రాత్రి పడుకునేదాకా పని. పని మనిషి ఉన్నా కూడా కొత్త కోడలి చేతి వంట రుచి చూడాలి అంటూ అన్ని పనులు అంజలికే. మధ్యాహ్నం అలసటతో కూర్చుంటే, ఇంత చిన్న వయసులోనే అలసట అని అత్తగారి వ్యంగ్యం. కౌశిక్ చూస్తూనే ఉన్నాడు, కానీ ఏమీ మాట్లాడలేదు. అంజలికి ఆ నిశ్శబ్దమే ఎక్కువ బాధ పెట్టింది. ఒకరోజు ధైర్యం చేసి అడిగింది, కౌశిక్, నేను మళ్ళీ స్కూల్లో ఉద్యోగం చేస్తా. కౌశిక్ తలదించుకున్నాడు. ఇప్పుడు అవసరమా అంజలి? అమ్మకు నచ్చదు. ఆ రోజు అంజలి లోపల ఏదో విరిగిపోయింది. తన కలలు, తన చదువు, తన వ్యక్తిత్వం అన్నీ ఒక్కొక్కటిగా మసకబారిపోతున్నట్లు అనిపించింది. రోజులు గడిచాయి. మాటలు తగ్గాయి. కళ్ళల్లో ఆనందం పోయింది. ఫోన్లో అమ్మ కాల్ చేస్తే కూడా బాగున్నానమ్మా అని అబద్ధం చెప్పేది. ఒకరోజు అకస్మాత్తుగా అంజలికి జ్వరం వచ్చింది. పనులు చేయలేకపోయింది. అత్తగారి మాటలు మళ్ళీ. పెళ్ళైన వెంటనే ఇలా అయిపోతే ఎలా? ఆ రాత్రి అంజలి ఒకటే ఏడ్చింది, తలుపు వేసుకొని. తన జీవితాన్ని తానే ప్రశ్నించుకుంది. నేను తప్పు చేశానా? నా ఆశలు తప్పేనా? అప్పుడు ఆమెకి తన టీచర్ జీవితం గుర్తొచ్చింది. పిల్లల నవ్వులు, తనకు వచ్చే గౌరవం. ఆ మరుసటి రోజు అంజలి ఒక నిర్ణయం తీసుకుంది. భయపడకుండా కౌశిక్తో మాట్లాడాలి. కౌశిక్, నేను నిశ్శబ్దంగా ఉంటే నా జీవితమే పోతుంది. నీ భార్యగా కాదు, ఒక మనిషిగా నన్ను అర్థం చేసుకో. మొదటిసారి కౌశిక్లో మార్పు కనిపించింది. ఆ మాటలు అతన్ని తాకాయి. ఆ సాయంత్రం కౌశిక్ అమ్మతో మాట్లాడాడు. గట్టిగా కాదు, కానీ స్పష్టంగా. అమ్మా, అంజలి కూడా మన ఇంటి మనిషే. ఆమె కలల్ని తొక్కేయకూడదు. అత్తగారికి కోపం వచ్చింది. కానీ కౌశిక్ మాటల్లో నిజముంది. కొన్ని రోజులు నిశ్శబ్దం, కొన్ని చల్లని చూపులు. కానీ అంజలి మళ్ళీ స్కూల్లో చేరింది. ఉదయం పని, మధ్యాహ్నం పిల్లలతో క్లాస్, సాయంత్రం ఇంటికి వస్తే కూడా పని. కష్టమే, కానీ ఇప్పుడు ఆ కష్టం తనది. మెల్లగా అత్తగారిలో కూడా మార్పు వచ్చింది. ఇంటికి వచ్చే గౌరవం, కోడలిపై వచ్చే ప్రశంసలు అన్నీ ఆమె మనసును కరిగించాయి. ఒకరోజు అత్తగారు అన్న మాట అంజలి కళ్ళల్లో నీళ్లు తెప్పించాయి. నీలా ధైర్యంగా నేను ఎప్పుడూ ఉండలేకపోయాను. ఆ మాటల్లో ఒక అంగీకారం ఉంది, ఒక మౌనమైన క్షమాపణ ఉంది. అంజలికి ఇప్పుడు పూర్తిగా సంతోషంగా ఉంది. కానీ ఇప్పుడు ఆమె ఒంటరిగా లేదు. తన కోసం తానే నిలబడడం నేర్చుకుంది. కొత్తగా పెళ్ళైన అమ్మాయి కథ ఇక్కడ ముగియదు. ఇది ఒక ప్రారంభం మాత్రమే. ఎందుకంటే పెళ్ళి అంటే బంధం మాత్రమే కాదు, తనను తాను కోల్పోకుండా నిలబెట్టుకునే ప్రయాణం కూడా.